దేవునామానికి స్తోత్రాలండి. అందరికీ వందనాలు. ఇర్మియా గ్రంథము, ఇర్మియా కాదండి, విలాపవాక్యములు. ఇర్మియా చదివి చదివి ఇర్మియా అని వస్తుంది. విలాప వాక్యములండి. ఆరు వందల ఎనభై మూడో పేజీ అండి, మూడో అధ్యాయం మొదటి వచనం అండి. Six hundred and eighty three page అండి, మొదటి వచనము. నేను ఆయన ఆగ్రహ దండము చేత బాధ అనుభవించిన నరుడను. ఆయన కటిక చీకటిలోనికి దారి తీసి దానిలో నన్ను నడిపించుచున్నాడు. మూడవ వచనమండి. మాటి మాటికి దినమెల్లా ఆయన నన్ను దెబ్బలు కొట్టుచున్నాడు. ఆయన నా మాంసమును నా చర్మమును క్షీణింపజేయుచున్నాడు, నా ఎముకలను విరగగొట్టుచున్నాడు. ఐదవ వచనమండి. నాకు అడ్డముగా కంచె వేసి ఉన్నాడు, విషమును మాచిపత్రిని నా చుట్టూ మొలిపించి ఉన్నాడు. ఆరో వచనమండి. పూర్వకాలమున చనిపోయిన వారు నివసించినట్లు ఆయన చీకటి గల స్థలములో నన్ను నివసింపజేసి ఉన్నాడు. ఏడవ వచనమండి. ఆయన నా చుట్టూ కంచె వేసి ఉన్నాడు, నేను బయ బయలు వెళ్లకుండునట్లు బరువైన సంకెళ్ళు నాకు వేసి ఉన్నాడు. నేను బతిమాలి మొరలిడినను నా ప్రార్థన వినబడకుండా తన చెవి మూసుకొని ఉన్నాడు. తొమ్మిదవ వచనమండి. ఆయన నా మార్గములకు అడ్డముగా చెక్కుడు రాళ్ళు కట్టి ఉన్నాడు, నేను పోజాలకుండా నా త్రోవలను కట్టివేసి ఉన్నాడు. పదో వచనమండి. నా ప్రాణమునకు ఆయన పొంచి ఉన్న ఎలుగుబంటి వలె ఉన్నాడు, చాటైన చోటుల్లో నుండు సింహం వలె ఉన్నాడు. పదకొండవ వచనమండి. నాకు త్రోవ లేకుండా చేసి నా యవములను యవములను అవయవములను విడదీసి ఉన్నాడు, నాకు దెబ్బ లేకుండా చేసి ఉన్నాడు. అవయవములనండి అక్కడ. పన్నెండవ వచనము. విల్లు ఎక్కి పెట్టి బాణమునకు గురిగా ఆయన నన్ను నిలవబెట్టి ఉన్నాడు. పదమూడవ వచనమండి. తన అమ్ముల పొదిలోని బాణములన్నీ ఆయన నా అంతరంద్రం అన్ ఆంత్రముల గుండా దూసిపోజేసెను. పద్నాలుగో వచనమండి. నా వారందరికీ నేను అపహాస్యాస్పదముగా ఉన్నాను, దినమెల్లా వారు పాడునట్టి పాటలకు నేను అపస్పదుడనైతిని. పదిహేనో వచనమండి. చేదు వస్తువులు ఆయన నాకు తినిపించెను, మాచిపత్రి ద్రావకము చేత నన్ను మత్తునిగా చేసెను. పదహారో వచనమండి. రాళ్ల చేత నా పండ్లు ఓడగొట్టెను, బుగ్గిలో నన్ను పొర్లించెను. పదిహేడవ వచనమండి. నెమ్మదికిని నాకును ఆయన బహుదూరముగా దూరము చేసి ఉన్నాడు, మేలు ఎట్టిదో నేను మరిచి ఉన్నాను. పద్దెనిమిదవ వచనము. నాకు బలము ఉడిగెను అనుకుంటిని, యెహోవాయందు నాకిక ఆశలు లేవనుకొంటిని.
ఇది వినేవారికి నేను స్లోగానే చదువుతున్నానండి. మీరు స్పీడ్గా పెట్టుకోవాలంటే స్పీడ్గా కూడా పెట్టొచ్చండి. పైన స్టార్ గుర్తులాగా ఉంటుంది, అది మీరు పెట్టొచ్చండి. స్లోగా వినేవాళ్ళకి, పెద్దవారికి కానీ ఎవరికైనా స్లోగానే బాగుంటుందని, గబగబా చదివేసుకుంటూ వెళ్ళిపోవడం ఏం కాదు, కాకపోతే బాగుంటుంది కదా అని అలా స్లోగా చదువుతున్నానండి. అయితే పద్దెనిమిదవ వచనము, నాకు బలము ఉడిగేను అనుకుంటుని, యెహోవాయందు నాకిక ఆశలు లేవనుకుంటుని. నా శ్రమను నా దు దురవస్థను నేను త్రాగిని త్రాగిన మాచిపత్రిని చేదును జ్ఞాపకము చేసుకొనుము. ఇరవయో వచనము, ఎడతెగక నా ఆత్మ వాటిని జ్ఞాపకము చేసుకుని నాలో కృంగి ఉన్నది. అది నీకింకను జ్ఞాపకమున్నది కదా, నేను దీని జ్ఞాపకము చేసుకొనగా నాకు ఆశ పుట్టుచున్నది. యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచున్నది గనుక మనము నిర్మూలము కాకున్న వారము. ఇరవై మూడో వచనము, అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది. నీవు ఎంతైనా నమ్మదగిన వాడవు. యెహోవా నా భాగమని నేను అనుకొనుచున్నాను, ఆయన యందు నేను నమ్మిక ఉంచుకొనుచున్నాను. తన్ను ఆశ్రయించిన వారి ఎడల యెహోవా దయాళుడు, తన్ను వెదుకు వారి ఎడల ఆయన దయచూపువాడు. నరులు ఆశ కలిగి యెహోవా అనుగ్రహించు రక్షణ కొరకు ఓపికతో కనిపెట్టు కనిపెట్టుట మంచిది. ఇరవై ఆరో వచనమండి, నరులు ఆశ కలిగి యెహోవా అనుగ్రహించు రక్షణ కొరకు ఓపికతో కనిపెట్టుట మంచిది. ఇరవై ఏడో వచనమండి, యవ్వన కాలమున కాడి మోయుట నరునికి మేలు, అతని మీద దానిని మోపినవాడు యెహోవాయే గనుక అతడు ఒంటరిగా కూర్చుండి మౌనముగా ఉండవలెను. నిరీక్షణ ఆధారము కలుగనేమో అని అతడు బూడిదలో మూతి పెట్టుకొనవలెను. ముప్పయో వచనమండి, అతడు తన్ను కొట్టువాని తట్టు తన చెంపను త్రిప్పవలెను, అతడు నిందతో నింపబడవలెను. ప్రభువు సర్వకాలము విడనాడడు. ముప్పై రెండో వచనమండి, ఆయన బాధ పెట్టినను తన కృప సమృద్ధిని బట్టి జాలిపడును. హృదయ పూర్వకముగా ఆయన నరులకు విచారమునైనను బాధనైనను కలుగచేయడు. దేశమునందు చెరపట్టబడిన వారందరినీ కాళ్ల క్రింద త్రొక్కుటయు, యెహో మహోన్నతుని సన్నిధిని నరులకు న్యాయము తొలగించుటయు, ఒకనితో వ్యాజ్యమాడి వానిని పాడు చేయుటయు ప్రభువు మెచ్చు కార్యములు కావు. ప్రభువు సెలవు లేనిది మాట ఇచ్చి నెరవేర్చగలవాడెవడు? అరవై ఆరు వచనాలు ఉన్నాయండి మొత్తం. ముప్పై ఎనిమిదో వచనం చదువుతున్నాను. మహోన్నతుడైన దేవుని నోట నుండి కీడును మేలును బయలు వెళ్ళును కదా. ముప్పై తొమ్మిదో వచనమండి, సజీవు సజీవులేలా మూలుగుదురు, నరులు తమ పాపశిక్షను బట్టి ఎలా మూలుగుదురు. నలభై వచనమండి, మన మార్గములను పరిశోధించి తెలుసుకుని మనము యెహోవా తట్టు తిరుగుదుము. ఆకాశమందున్న దేవుని తట్టు మన హృదయమును మన చేతులను ఎత్తుకొందుము. మేము తిరుగుబాటు చేసిన వారము, ద్రోహులము, మే నీవు మమ్మును క్షమింపలేదు. కోపము ధరించుకొనువాడై నీవు మమ్మును తరుముచున్నావు. దయ తలచక మమ్మును చంపుచున్నావు. మా ప్రార్థన నీ యొద్ద చెరకుండా చేరకుండా నీవు మేఘము చేత నిన్ను కప్పుకొని ఉన్నావు. జనముల మధ్య మమ్మును మస్టుగాను చెత్తగాను పెట్టియున్నావు. మా శత్రువులందరూ మమ్మును చూచి ఎగతాళి చేసెదరు. భయమును గుంటయు పాడును నాశనమును మాకు తటస్థించినవి. జ నా జనులకు కలిగిన నాశనమును నేను చూడగా నా కన్నీరు ఏరులై పారుచున్నది. యెహోవా దృష్టియుంచి ఆకాశము నుండి చూచు వరకు నా కన్నీరు ఎడతెగక కారుచుండును. నా పుట్ పట్టణ పట్టణపు కుమార్తెలందరినీ చూచుచు నేను దుఃఖాక్రాంతుడనైతిని. ఒకడు పక్షిని తరుమునట్లు శత్రువులు నిర్నిమిత్తముగా నన్ను వెనువెంట తరుముదురు. వారు చెరసాలలో నా ప్రాణము తీసివేసిరి. నా పైన రాయి ఉంచిరి. నీళ్లు నా తల మీదుగా పారెను. నాశనమైనవి నాశనమైతివినని నేను అనుకుంటుని. యాభై ఐదో వచనమండి. యెహోవా, అగాధమైన బందీగృహములో నుండి నేను నీ మార్గమును బట్టి మొరలిడగా నీవు నా శబ్దము ఆలకించితివి. సహాయము కొరకు నేను మొరపెట్టగా చెవిని మూసుకొనకుము. నేను నీకు మొరలిడిన దినమున నీవు నా యొద్దకు వచ్చితివి. భయపడకుమి అని నీవు చెప్పితివి. ప్రభువా, నీవు నా ప్రాణ విషయమైన వ్యాజ్యములను వాదించితివి, నా జీవమును విమోచించితివి. యెహోవా, నాకు కలిగిన అన్యాయపు అన్యాయము నీవు చూచి ఉన్నావు. నా వ్యాజ్యము తీర్చుము. పగ తీర్చుకొనవలెనని వారు నా మీద చేయు ఆలోచన అన్నీ ఆలోచనలన్నీ నీవెరుగుదువు. అరవై ఒకటో వచనం నుండి యెహోవా, వారి దూషణయు వారు నా మీద చేయు ఆలోచనలన్నిటినీ నా మీదికి లేచిన వారు పలుకు మాటలను దినమెల్లా వారు నా మీద చేయు ఆలోచనయు నువ్వు వినియున్నావు. వారు కూర్చుండుటను వారు లేచుటను నీవు కనిపెట్టుము. నేను వారి పాటలకు ఆస్పదమైతిని. యెహోవా, వారి చేతి క్రియను బట్టి నీవు వారికి ప్రతీకారము చేదువు. వారికి హృదయ కాఠిన్యము నిత్తువు. వారి వారిని శపించుదువు. అరవై ఆరో వచనమండి. నీవు కోపావేశుడవై వారిని తరిమి యెహోవా యొక్క ఆకాశము క్రింద ఉండకుండా వారిని నశింపజేయుదువు. ఈ పరిశుద్ధ వాక్యం దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్. కొత్తవారు వింటుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయటం మర్చిపోద్దండి. నెక్స్ట్ అధ్యాయం నాలుగో అధ్యాయం అండి. ఓకే అండి.